హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మన గార్డెన్ వీడియో కాదండి, మన విజయనగరంలో, మా విజయనగరంలో జరిగిన శ్రీశక్తి కార్యక్రమం మెసానిక్ టెంపుల్ కాంప్లెక్స్ పక్కన, బస్ స్టాండ్ పక్కనే మాకుందండి ఒక సువిశాలమైన భవనం. దీనిలో ఏంటి జనాలు అందరూ వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, హడావిడిగా ఉంది. గార్డెన్ కాకుండా మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అనేసి అడుగుతున్నారా? మన ఆడియన్స్ డైలీ చూసే వాళ్ళైతే అదే డౌట్ వస్తుంది. అప్పుడప్పుడు మన ఛానల్ చూడని వాళ్ళకైతే ఏం చూపిస్తున్నామో అర్థం అవడం లేదు. కానీ ఏంటంటే మన గార్డెనర్స్ మీటింగ్ కాకుండా మన గార్డెన్ మీటింగ్ ఎక్కువ చూస్తుండే ఇలా జనాల్ని. ఈసారి మాత్రం స్త్రీ శక్తి అని మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నిర్వహించిన కార్యక్రమం ఈరోజు మన జిల్లాలో అయితే చాలా చాలా ఎనర్జెటిక్గా, అంటే అసలు స్త్రీ శక్తి అంటే ఇక్కడే ఉందా శక్తి అంతా అనిపిస్తుంది. నేను ఎప్పుడు ఇంతమంది ఆడవాళ్ళని ఒకే దగ్గర చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. స్త్రీ శక్తికి నిదర్శనం ఈ కార్యక్రమం అని అనిపించింది నాకైతే మాత్రం. అసలు హాళ్ళు బయట ఓపెన్ లాను ప్రతిదీ కిక్కిరిసిపోయిందండి ఆడవాళ్ళతో, అది విజయనగరం ఆడవాళ్ళతో. ఇక్కడ మన సబ్స్క్రైబర్ కలిశారు శ్రావణి అని. అమ్మ నేను డైలీ మీ వీడియోలు చూస్తాను, మీరు ఇక్కడికి వస్తారని నమ్మకంతో ఇక్కడికి వచ్చాను మిమ్మల్ని పట్టుకోవాలని. నేను కూడా మొక్కలు పెంచుతున్నాను, మీ గ్రూప్లో జాయిన్ అవుతాను, మిమ్మల్ని చూడాలి, మీ స్పీచ్ వలన వచ్చాను అని చెప్పారు. చాలా చాలా సంతోషం అనిపించింది. అమ్మాయిని మన గ్రూప్లో జాయిన్ చేసుకోవడం, నా ఫోన్ నెంబర్ ఇవ్వడం అన్నీ జరిగిందనమాట. అయితే ఇక్కడ సూపర్ 6 సూపర్ హిట్ మహిళలకు ఉచిత బస్సు అనే కార్యక్రమంలో స్త్రీ శక్తి కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తూ ఇక్కడ ఈ జిల్లాలో ఒక ఇద్దరు మహిళలకైతే మనం సన్మానం చేసుకుందామని గవర్నమెంట్ అయితే నిర్ణయించినట్టుందండి. నాకైతే మాత్రం ఇన్వైట్ చేశారు. ఈ కార్యక్రమానికి ఇక్కడ నేను రావడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తారు కదా, అతిరథ మహారథులు, స్త్రీలు, స్త్రీ శక్తి అంతా కూడా మా విజయనగరంలో ఉన్నంత ఆనందంగా కలిగింది. ప్రతి జిల్లాలో అందరం ఒక దగ్గర చేరితే ఇంత శక్తివంతంగా ఉంటుందా అనిపించింది. నిజంగా మంచి పేరండి స్త్రీ శక్తి అనేది. ఒకసారి నాకు ఒకే మీకు కూడా అనిపిస్తుంది కదా చూసేసరికి, విజయనగరంలో ఇంత శక్తి అంతా ఒక దగ్గర బయటకు వచ్చారా, ఒక మీటింగ్ ఎంత జనము అని అనేసి. ఇది హాల్ మాత్రమే చూస్తున్నారు, బయట కూడా ఇంకా చాలా ఎక్కువ జనం వెయిట్ చేస్తున్నారండి. వర్షం పడుతుందేమో అని హాల్లో మనకి పెట్టారనమాట, వర్షాకాలం కదా అందుకు. అయితే ఇది ఇంతకీ ఈ కార్యక్రమంలోని అసలు స్త్రీ శక్తి గురించి, ప్రభుత్వ కార్యక్రమాల గురించి వాళ్ళు ప్రచారం చేయడమే కాకుండా శక్తి ఉన్న మహిళలకి ఈరోజు సన్మానించుకోవాలని ఈ కార్యక్రమంలోని ఇన్వైట్ చేశారు చూడండి. ఒక మంచి ఆలోచన. మిద్దె తోటల గురించి ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ముందుకు రాలేదు, అసలు పట్టించుకోలేదు. స్వచ్ఛంద సంస్థలు ఇలా మేమందరం గ్రూప్స్ పెట్టి ఇలా ముందుకు తీసుకురావడం ఈ కార్యక్రమాలన్నీ కూడా మిద్దె తోటల గురించి, మొక్కల పెంపకం గురించి, సేంద్రియ ఆహారం ఇంటిలో మనం ఎలా పండించుకోవచ్చు అనేది నా వీడియోస్ ద్వారాగా, యూట్యూబ్ ద్వారాగా, అలాగే గ్రూప్ పెట్టడం వల్ల విజయనగరంలోని గ్రూప్స్ ద్వారాగా మనం ముందుకెళ్తున్నాం కదా. కానీ ఈ రోజు ఒక శుభ పరిణామం అండి.
ప్రభుత్వం కూడా ముందుకొచ్చి మొక్కలు పెంచే వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళకి సన్మానించడము, అవార్డులు ఇవ్వడము అంటే శుభపరిణామం కదండి. అంటే మనలో ఒక ఉత్సాహాన్ని పెంచడం. మనకి ఇది వస్తుందా, సన్మానాలు వస్తాయా, చేస్తామంటే కాదండి. మనలో ఇంకొంచెం ఉత్సాహాన్ని, బాధ్యతని పెంచే విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడైతే మాత్రం నేను కూడా అందరి స్త్రీలతో పాటు చక్కగా వచ్చి అయితే అందరినీ చూడడం, కలుసుకోవడం, కొంతమంది తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, చుట్టాలు కలుస్తూ ఉంటాం కదండి. అది ఒక రకమైన ఆనందం. బయట కూడా చాలా ఎక్కువ ఉన్నారు అన్నాను కదండి. ఇదిగోండి, బయట కూడా ఇలా ఉందన్నమాట. మొత్తం స్త్రీ శక్తి, విజయనగరంలో ఉన్న శక్తి అంతా, శక్తివంతమైన మహిళలందరూ ఇక్కడే ఉన్నారా అనిపించినంత ఆనందం అనిపించింది. ఇంకా అసలు మేము కొంచెం లేటుగా వచ్చామని చెప్పాలి. అసలు ఇంకా ముందైతే చాలా మంది వచ్చి కొంతమంది వెళ్ళిపోయారు కూడా, ప్లేసులు లేక సరిపోక అంతాను. ఇలాగ ఈ విధంగా ఈ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలని మనల్ని ఉత్తేజపరుస్తూ, మనల్ని ముందుకు తీసుకెళ్తూ, ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు గుర్తించడం కూడా చేయడం ప్రభుత్వానికైతే నేనైతే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నానండి ఈ వీడియో ద్వారాగా నేను. చాలా మంచి కార్యక్రమం ఇది. ఆడవాళ్ళ శక్తిని గుర్తించి ఒక దగ్గర చేర్చి వాళ్ళందరికీ మంచిగా ముందుకు తీసుకెళ్ళడానికి ఉత్సాహపరచడం అనేది ఒక మంచి కార్యక్రమమే కదండి. ఈ కార్యక్రమంలో 25 సంవత్సరాలుగా అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తున్న ఆమెను గుర్తించి సన్మానించడం జరిగిందండి. అక్కడ సన్మానం నేను వెళ్ళి వీడియో తీయడానికి కూడా అసలు ఛాన్స్ లేదు. చూశారు కదా, చాలా చాలా ఎక్కువ మనకి ఎక్కువ జనాల వల్ల నేను ఇక్కడ వీడియో కూడా తీయలేకపోయాను. అలాగే ఇంకా తనకి అయిన తర్వాత మన విజయనగరంలోని మొక్కలు మంచిగా పెంచుతున్నందుకు, గ్రూప్ ద్వారా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నందుకు మన గ్రూప్ను కూడా మన గుర్తించారండి చక్కగాను. మన సర్వీస్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా నన్ను కూడా ఇన్వైట్ చేశారండి. ఇన్వైట్ చేయడం అయితే చాలా సంతోషంగా ఉంది. లెఫ్ట్ సైడ్లోని మా ఎమ్మెల్యే గారు, రైట్ సైడ్లో బ్లూ షర్ట్తో ఉన్న సారేమో మా ఎంపీ గారండి. మొక్కలు పెంచడం, ఒక గ్రూపును నడుపుకోవడం, ఇవన్నీ కూడా గుర్తించడం, ఈ గౌరవం అనేది మనం మొక్కలు పెంచిన ప్రతి గార్డెనర్కి కూడా అంకితం అండి. మొక్కలు పెంచుతున్న వారందరికీ కూడా దక్కిన గౌరవం ఇది, నాకు ఒక్కదానికైతే కాదు.
లక్ష్మి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
విజయనగరంలో గ్రూప్ కూడా పెట్టాను మేడం. హరిత విజయనగరం అనే గ్రూప్ ఇప్పుడు నాలుగో సంవత్సరం స్టార్ట్ చేసి, 12 మందితో స్టార్ట్ చేసిన గ్రూప్ ఇప్పుడు 220కి వచ్చింది మేడం. మిద్దె తోటలు చాలా అభివృద్ధి చెందాయి. అన్నీ మనకి ఎప్పుడు ఎప్పుడు బెంగళూరులోనో హైదరాబాద్లోనో చూసాం మనం. విజయనగరంలో కూడా ఇప్పుడు మిద్దె తోటలు ఉన్నాయి మేడం. ప్రతి 2 నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టుకోవడం, ఇదంతా జరుగుతూ ఆర్గానిక్ సీడ్స్ కూడా డెవలప్ చేసుకుని మేము పండించుకునే పంటలన్నీ కూడా ఆర్గానిక్ సీడ్సే తప్ప మార్కెట్ హైబ్రిడ్ రకాలు కాదండి. అవన్నీ కూడా మేము షేర్ చేసుకోవడానికి డబ్బులు లేకుండా మాలో మేము షేరింగ్ కోసం ప్రతి 2 నెలలకు ఒకసారి మీటింగ్ జరుపుకుంటూ లో కాస్ట్ బడ్జెట్లో ఇంట్లో ఉన్న వేస్ట్తో మనం ఎలా పంటలు పండించుకోవాలి, మన డస్ట్బిన్లో ఉన్న ప్రతి డస్ట్ మనకు మొక్కలుగా కంపోస్ట్ తయారు చేసుకోవడం అనేది ఈ రోజు ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో గ్రూప్నే కాకుండా యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాం మేడం. నేటికి ఒక
ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకోవడానికి మిద్దె తోట చాలా ఉపయోగపడుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది ఎలా చేయాలి అనుకుంటే మాత్రం Adilakshmi terrace garden YouTube channel, దాంట్లో డైలీ ఉదయం 6 గంటకి వీడియో చేసి పెడుతుంటానండి. ఈజీగా మీరు మీ ఇంటి చుట్టుపక్కల దొరికే మట్టి, మీ ఇంటి చుట్టుపక్కల దొరికే పేడ, మీ ఇంట్లో ఉన్న చెత్తతోనే కంపోస్ట్ చేసుకుంటూ మీ ఇంట్లో ఉన్న విత్తనాలు, మెంతులు, ఆవాలు వాటితో ఆకుకూరలు స్టార్ట్ చేయండి. నిదానంగా మిమ్మల్ని ఆ ప్రకృతమే మిమ్మల్ని ఒక సేంద్రియ మిద్దె తోట రైతుగా మారుస్తుంది. అంత శక్తి ఉంది ఆహారానికి. ఆ ఆహారం మనం తిన్న మన పిల్లలు ఆరోగ్యంగా సమాజానికి మంచి మానసిక ఉన్నతంగా పెరుగుతూ ఉంటారు. మన ఆహారమే మన ఆలోచనలకి, మన ఆరోగ్యానికి పెద్దపీట. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మన ఎమ్మెల్యే గారికి, మిగతా సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ప్రతి స్త్రీ నేర్చుకోవాలి. మన కంపోస్ట్ మనం తయారు చేసుకుని మన పంట మనం పండించుకోవాలి, మన పిల్లలు మనం మంచి సేంద్రియ ఆహారాన్ని పండించుకునే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం మేడం. అందుకు మీరు గుర్తింపు ఇవ్వడం నాకు మరి నా మీద బాధ్యతను పెంచింది. తప్పకుండా దీన్ని ముందుకు తీసుకెళ్తాను మేడం, తీసుకెళ్తాను.
Thank you అమ్మా, మీ సందేశాన్ని మహిళలందరికీ అందించినందుకు సంతోషం.
అవుతుంది. దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం ఇలా ముందుకు రావడం నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి. ఇది ఇంకా ముందుకు వెళ్ళాలి. ప్రతి ఆడవాళ్ళు కూడా స్త్రీ శక్తి అంటే ప్రతి పనిలో ఇల్లు, సంసారము, పిల్లలే కాదు, ఇంటిని కూడా ఆరోగ్యంగా తీర్చిదిద్దుకోవడానికి మన చేతుల్లో ఉంది అని ప్రభుత్వం మన సహకారం కూడా అందించడానికి ముందుకు రావడం వల్ల ప్రతి ఒక్కరు మిద్దె తోటలు స్టార్ట్ చేయడానికి ముందుకు రావాలి. మిద్దె తోట అంటే ఏదో ఖరీదైంది కాదు. ఇంట్లో ఉన్న మీ విరిగిపోయిన డబ్బాలు, పాడైపోయిన బకెట్లు, వాటితోనే ఇంట్లో ఉన్న వేస్ట్తోనే మన కంపోస్ట్ మనమే తయారు చేసుకుంటూ మున్సిపాలిటీకి భారం తగ్గించి డంపింగ్ యార్డ్లు నింపకుండా ఆ కంపోస్ట్ మనం ఎరువుగా మార్చుకొని సేంద్రియ ఆహారాన్ని పిల్లలకి అందించడమే మిద్దె తోట యొక్క ఉద్దేశం. మిద్దె తోట సొంత ఇంటి వాళ్ళకు ఉంటుంది, అపార్ట్మెంట్లో వాళ్ళు కూడా వెర్టికల్గా చేసుకోవచ్చు. చిన్న మట్టి ప్రదేశం ఉన్నా కూడా ఆకుకూరలు పండించుకోవచ్చు. చాలా ఈ రోజు మనకి అందుబాటులోకి అన్ని రకాల యూట్యూబ్ ఛానల్సే కానీ ఇక్కడ గ్రూప్ కానీ, నేను విజయనగరంలో గ్రూప్ పెట్టానండి 4 సంవత్సరాల నుంచి. మూడో వార్షికోత్సవం కూడా మన విజయనగరం కమిషనర్ గారి చేతుల మీద కూడా జరిగిందండి. ఇదంతా కూడా ముందుకెళ్ళడం, ఇంటిని ఆరోగ్యంగా తీర్చిదిద్దాలంటే ఆడవాళ్ళు చేతకానంటే ఏమీ లేదు, ప్రతి దాంట్లో ఉన్నారు. ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట మీరు మొక్కల్లో పనిచేశారంటే ఆహారం, ఆరోగ్యం, ఆనందం, ఎక్సర్సైజ్ అన్నీ అయిపోయి ఇంటిని చక్కగా తీర్చిదిద్దుకోవడానికి మిద్దె తోట చాలా ఉపయోగపడుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది ఎలా చేయాలి అనుకుంటే మాత్రం Adilakshmi terrace garden YouTube channel, దాంట్లో డైలీ ఉదయం 6 గంటకి వీడియో చేసి పెడుతుంటానండి. ఈజీగా మీరు మీ ఇంటి చుట్టుపక్కల దొరికే మట్టి, మీ ఇంటి చుట్టుపక్కల దొరికే పేడ, మీ ఇంట్లో ఉన్న చెత్తతోనే కంపోస్ట్ చేసుకుంటూ మీ ఇంట్లో ఉన్న విత్తనాలు, మెంతులు, ఆవాలు వాటితో ఆకుకూరలు స్టార్ట్ చేయండి. నిదానంగా మిమ్మల్ని ఆ ప్రకృతమే మిమ్మల్ని ఒక సేంద్రియ మిద్దె తోట రైతుగా మారుస్తుంది. అంత శక్తి ఉంది ఆహారానికి. ఆ ఆహారం మనం తిన్న మన పిల్లలు ఆరోగ్యంగా సమాజానికి మంచి మానసిక ఉన్నతంగా పెరుగుతూ ఉంటారు. మన ఆహారమే మన ఆలోచనలకి, మన ఆరోగ్యానికి పెద్దపీట. ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మన ఎమ్మెల్యే
గారికి, మిగతా సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది ప్రతి స్త్రీ నేర్చుకోవాలి. మన కంపోస్ట్ మనం తయారు చేసుకుని మన పంట మనం పండించుకోవాలి, మన పిల్లలు మనం మంచి సేంద్రియ ఆహారాన్ని పండించుకునే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం మేడం. అందుకు మీరు గుర్తింపు ఇవ్వడం నాకు మరి నా మీద బాధ్యతను పెంచింది. తప్పకుండా నేను ముందుకు తీసుకెళ్తాను మేడం, తీసుకెళ్తాను.
ఫ్రెండ్స్, ఈ కార్యక్రమం అయితే ఈ విధంగా మా విజయనగరం జిల్లాలో స్త్రీ శక్తి అనే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమంలో ఈ గుర్తింపు లభించడం, ఇది మనదే కాదు మన గార్డెనర్స్ అందరికీ దక్కిన గౌరవంగా భావిస్తూ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు.